హనుమకొండ జిల్లా నడికుడిలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ నెల 10వ తేదీ వరకు రోజుకు 2 గ్రామాల చొప్పున భూభారతి రెవెన్యూ సదస్సు నిర్వహించనున్నారు. ఇవాళ చౌట్పర్తి, ధర్మారం గ్రామాల్లో సదస్సుకి రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పరకాల రెవెన్యూ డివిజనల్ అధికారి నారాయణ దూరదర్శన్తో మాట్లాడుతూ 3 విభాగాలుగా భూ సమస్యల్ని పరిష్కరిస్తామని తెలిపారు. జూన్ 2వ తేదీన చట్టం పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి రానుందని అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి పైలట్ ప్రాజెక్టు కూడా చేపట్టడం జరిగింది. ఇందులో 3 కేటగిరీలు ఉంటాయి. ఇప్పుడు తీసుకున్న దరఖాస్తులో టేబుల్ డెస్క్తో ఇమీడియట్గా సాల్వ్ చేసేటి ఒక రకమైతే, రేపు ఫీల్డ్ సిబ్బందితో ఫీల్డ్ ఎంక్వైరీ చేసి సాల్వ్ చేయగలిగేటి 2. ఇక మూడో కేటగిరీ ఖచ్చితంగా సర్వే చేయాల్సిన అవసరం ఉన్న చోట అది మూడో కేటగిరీ. ప్రభుత్వం కూడా ఇప్పుడు లైసెన్స్డ్ సర్వేల నియామకం ప్రక్రియలో ఉంది, అండర్ ప్రాసెస్. దాని తర్వాత మ్యాక్సిమం అన్ని సమస్యలు కూడా పరిష్కరించడానికి మేము చూస్తున్నాం. ఇది భూభారతి పోర్టల్ జూన్ 2కి ఫుల్ షేప్లో వస్తుంది. అంటే మాడ్యూల్స్ కానీ, నమూనాలు కానీ, ఇంకా ఏ ఇతరత్ర సమస్యలు టెక్నికల్ ఉన్నా కానీ జూన్ 2తో ఫుల్ షేప్లో స్టార్ట్ అవుతుంది భూభారతి పోర్టల్.